పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటూ ఈ వారానికి గాను మన నంది పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా రాగయుక్తంగా అత్యంత వైభవంగా స్వామివారు సంతోషే సంతోషించే విధంగా అద్భుతంగా హనుమాన్ చాలీసా గానం మనందరినీ చాలా సంతోషపరిచింది. ముఖ్యంగా స్వామివారిని సంతోషపరిచింది. ఈ వర్షం లేకుండా ఉన్నట్లయితే బాగుండేమో అనిపిస్తుంది. వర్షం లేబట్టి చాలా మందికి రావడానికి అవకాశం లేని పరిస్థితి అనుకోవచ్చు. వర్షాకాలం వచ్చి రెండే ఇంతవరకు వర్షం లేదు. ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేయబట్టి వర్షం పడుతున్నది అంతే కదా. రెండు రెండు నెలలు మూడు నెలలు అయింది వానాకాలం వచ్చి, ఇంతవరకు మన దగ్గర ఒక ఇంత పెద్ద వర్షం ఇది ఫస్ట్ టైం. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా నందిలో చేయబట్టి ఇంత అత్యద్భుతమైనటువంటి వర్షం. కొంతమందికి ఇబ్బంది అయితే అయితే కానీ అసలు వర్షం లేకుండా చాలా ఇబ్బంది. కాబట్టి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణాన్ని వీక్షించడానికి వానదేవుడు కూడా విచేసి మన హనుమాన్ చాలీసా పారాయణాన్ని విని ఆయన కూడా రేడియో సర్కిల్ ద్వారా హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఆంజనేయ స్వామిని సంతోషపరిచినటువంటి ఈ రోజు మీరందరూ ఇక్కడ భక్తి భాగవతంలో వాళ్ళు ఉండడమే కాకుండా మమ్మల్ని కూడా హనుమాన్ చాలీసా పారాయణాన్ని వినిపించి మనల్ని కూడా కలిగజేసినందుకు ఈ భక్త బృందానికి కోమలి గారికి, బాల కోమలి గారికి, శ్రీ పంచముఖ మన పంచముఖాంజనేయ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి సీతారామ కర్మ సమేత శ్రీరామచంద్ర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్షాలు కలిగి వీళ్ళు ఎన్నిసార్లు అనుకున్నారో ఎన్ని వారాలు అనుకున్నారో తెలియదు కానీ ఇంకా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ కూడా వాళ్ళు హనుమాన్ చాలీసా పారాయణం చేయడానికి వాళ్లకు ఆ ఆంజనేయ స్వామి వారు శక్తి కలిగించి ఉత్తరోత్తర అభివృద్ధిలో వాళ్ళు ప్రయత్నించాలని వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి మంగళాశాసనాలు ఈ సందర్భంగా అందజేస్తున్నాం. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భారతేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయౌధరే బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాధిదేవైనం దేవతా విరుద్ధకర్యావతీర్వై దేవతా సా సర్వవేదవిధి బ్రాహ్మణే వసతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః కుర్యానాశీలంకీతయే ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్య సర్వతేనాప్నోతి సర్వం జయతే. శ్రీరామచంద్ర శిరవారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాంబుకాంబోధచంచరీకః నిరంతరం మంగళమానోతు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆ సీతారామచంద్ర సమేత శ్రీరామచంద్ర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలు ఇక్కడ గానం చేసిన వారికి, విన్న మనందరికీ, రాకుండా ఇళ్లలో ఉండి వాళ్ళ మనసులు ఇక్కడనే పెట్టుకున్న కాని వాళ్ళందరికీ కూడా స్వామి వారి పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలు కలగాలని స్వామి వారి సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ జై, బోలో శ్రీరామాయి కీ జై, బోలో పవనసుత హనుమాన్ కీ.
జై శ్రీరామ్. జై మాతా కీ జై, జై మాతా కీ జై. జై శ్రీరామ్.